Welcome back to my channel with second part. ఇక్కడ మనకు కనబడుతుంది తెల్ల జింక. మళ్ళీ ఇక్కడ కనబడుతున్న ప్లేస్లో కాసేపు రెస్ట్ తీసుకొని బయలుదేరదాం అనుకున్నాం, కానీ టైం సరిపోదని బయలుదేరిపోయాం. అండ్ ఏమాత్రం వెయిట్ చేయకుండా ముందుకు వెళ్ళిపోయాం. మన హైదరాబాద్లో ఉన్న ఈ జూ పార్క్కి మేము ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చాము. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ చేశారు. దూరంగా కనబడుతున్న ఈ జింకను చూస్తుంటే పైకి చూస్తున్నట్టుంది, కానీ క్లోజప్ చేసి చూస్తే అది ఆకులు తింటుంది. మన కాళ్ళకు పని లేకుండా, ఒంటికి శ్రమ లేకుండా జూ పార్క్ అంతా చూడాలంటే మనకి ఇలాంటి బ్యాటరీ వెహికల్స్ అండ్ ట్రైన్ అందుబాటులో ఉన్నాయి. కానీ మనం బైవాక్తో చేసి చూసినంతగా ఆ థ్రిల్ మనకు దొరకదు. ఇక్కడ కనబడుతున్న బర్డ్స్ని జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం చూస్తున్నది ఆస్ట్రిచ్ స్టాచ్యూ. ఇది కొంచెం కెమెరాలో రియలిస్టిక్గా కనబడుతుంది. మనం ఇప్పుడు చూస్తున్నది రైనోసర్స్, అంటే తెలుగులో ఖడ్గమృగాలు. ఒక్కసారి జూమ్ చేసి చూసేద్దాం. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో మరి ఇక్కడ. పిల్లలైతే మరి రైనో రైనో అని అరుస్తున్నారు. అండ్ నెక్స్ట్ మనం చూసేది హిప్పోపోటమస్, అంటే నీటి ఏనుగు అనుకుంటా. ఇంత భారీగా కనబడుతున్న దీని వెయిట్ వచ్చేసి పదమూడు వందల కిలోల నుంచి నాలుగు వేల కిలోల వరకు ఉంటుందంట. మరి ఎంత వెయిట్ ఉన్నప్పటికీ ఇది బాగానే పరిగెత్తగలదంట. అండ్ మనకి ఇక్కడ కనబడుతున్న బోన్లో చిరుతపులు అయితే ఉంటుంది. మరి ఎండకి తట్టుకోలేక అది బయటికి కూడా రావడం లేదు. పక్కనే కొంచెం దూరంలో మరి లయన్ స్టాచ్యూ అయితే మరి పెట్టారు. మనం ఇక్కడ చూస్తున్న వాటర్ అంతా కొంచెం వాటర్ ఫాల్స్లో వాటర్ లాగా వాటర్ ఫాల్స్ని తలపించేలా ఉంది. ఇక్కడే మరి అటు సైడ్ చాలా వరకు క్యాట్ ఫిష్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు కనబడుతున్న ఎల్లో బోర్డు అయితే మరి యానిమల్స్ చూసేందుకు డైరెక్షన్స్ చూపిస్తుంది. కనబడుతున్న వెహికల్స్లో మరి వెళ్ళడానికి చాలా మంది అయితే క్యూలో ఉన్నారు. మరి ముందుగా చెప్పుకున్నట్టు ఇలాంటి వెహికల్స్లో వెళ్తే మనం ఏమీ చూడలేము. మళ్ళీ ఈ ప్లేస్లో కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరిపోయాం.
ఇలాంటి ట్రైన్లో వెళ్ళడానికి చిన్నపిల్లలకైతే సరదాగా ఉంటుంది, కానీ ఏమీ చూడలేరు. ఈసారి అయితే బై వాక్తో జూ పార్క్ అంతా కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ట్రైన్ ట్రై చేయాలి. ఇక్కడ కనబడుతుంది మనకి వైట్ పికాక్. మనం వెళ్ళే దారిలో మనకెదురుగా ఇంకొక ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఒక లుక్ వేసేయండి. మనకు కనిపిస్తున్న ఇది బటర్ఫ్లై పార్క్. రకరకాల బటర్ఫ్లైలు అయితే ఇందులో ఉంటాయి. ఇక్కడ మనకు కనబడుతున్న షెల్టర్ అయితే సూపర్ లుక్ అయితే ఉంది. లాంగ్ వ్యూలో కనబడుతున్న ఈ మంకీ అయితే నేను ఎప్పుడు బయట అయితే చూడలేదు. ఇలాంటివి మన జూ పార్క్లోనే కనబడుతుంటాయి. ఇక్కడ మనకు కనబడుతున్న గ్రీనరీ ఎంత ప్లెజెంట్గా ఉంది. ఇదైతే గొర్రిల్లా ప్లేస్. ఎండకు మరి అవి కూడా దాక్కున్నాయో పడుకున్నాయో మరి తెలియటం లేదు. దగ్గర దగ్గర మనం అయితే ఎగ్జిట్కి అయితే వచ్చేసాము. బయటికి వెళ్ళే దారిలో ఈ సూపర్ లుక్తో అయితే వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. ఇంతకు ముందు ఇదైతే చూడలేదు, మరి కొత్తగా పెట్టినట్టున్నారు. తిరిగి తిరిగి అలసిపోయి కనబడుతున్న ఈ చెట్టు కింద అయితే కాసేపు రెస్ట్ తీసుకున్నాము. మొత్తానికైతే జూ నుంచి బయటకు అయితే వచ్చేసాము. ఎగ్జిట్ గేట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. జూ బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ కనబడుతున్న thank you visit again అని, అలాగే thank you for watching అని నేను చెప్పుకున్నాను. మళ్ళీ కలుద్దాం ఒక మంచి వీడియోతో.